ఇప్పుడు దాకా మీరు కర్కశమైనటువంటి పోలీసు బూట్లతో నలిగిపోయినటువంటి ప్రతి కార్యకర్తకి భరోసా ఇస్తున్నాం. ఇంక ఆటలు సాగనివ్వం. ఇది మొదలు మాత్రమే. This is the beginning, this is not the end. ఈ గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఊరటను పురస్కరించుకొని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి బిఎన్ఎస్ సెక్షన్ 111 ప్రతి కేసు కూడా క్వాష్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను. కాబట్టి కార్యకర్తలారా, జరిగిపోయింది గతం గత, వేధింపులు పడ్డారు, జైళ్లలో మగ్గారు, భార్యాబిడ్డలు చూసుకొని నెలల కాలం అయింది మీరు ఇంటి మీ కుటుంబంతో మీరు గడిపి. ప్రతి ముద్దాయిని మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్, ఒక ముద్దాయిని ఒకే పోస్టింగ్కి 20 కేసులు పెట్టినటువంటి సాదృశ్యం ఉంది. ఇది ఎక్కడైనా చూసావా? ఏ ప్రభుత్వంలో అయినా చూసావా? ఏ చట్టంలో అయినా చూసావా? ఒక పోస్టింగ్కి ఒక ముద్దాయిని అన్ఎండింగ్ పెరీనియల్ ప్రాసెస్, ఊరు ఊరు తిప్పి స్టేషన్ స్టేషన్ తిప్పి మీరు కేసు పెట్టడం దుర్మార్గం కదా. మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని, ఒకే అఫెన్స్కి ఒకే ఇన్సిడెంట్కి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు వారు అర్నాబ్ గోస్వామి టీటీకి యాంథనీ కేసులో చెప్పడం జరిగింది. అయినా మీరు తుంగలో దొక్కారు, చట్టాన్ని మీరు ఖాతరు చేయలేదు, బేఖాతరు చేశారు. కానీ ఒక్కటి మట్టుకు చెప్తున్నాం, మీరు అనుకునేది ఏంటంటే మేము మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెడతాం, మీకుండే రెమెడీ ఏంటంటే అవి క్వాష్ చేసుకోవచ్చు కదా, క్వాష్ చేసుకునే మాత్రమే మీకు హక్కు ఉందనుకుంటున్నారేమో, మర్చిపోకండి. 163, 166 IPC ప్రకారం if a public servant disobeys the law, he is liable for punishment. మీరు సుప్రీంకోర్టు చెప్పినటువంటి మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టకూడదని గౌరవ సుప్రీంకోర్టు చెప్పినా కూడా మీరు తెలిసి కూడా మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టారు కాబట్టి ఆ పెట్టిన ప్రతి ఆఫీసర్ కూడా, ప్రతి ఆఫీసర్ చట్టం ముందర దోషిగా నిలబెడతాం. కార్యకర్తలారా, నిజంగా ఈరోజు సుదినం, ఈరోజు మొదలైన సుదినం. It is the beginning for the good days. కాబట్టి పోరాటంలో గెలిచాం. ఈ 111 అనేది ఈ పర్టికులర్ అఫెన్స్కి సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే ఇవి కాదు. ఎందుకంటే 2 సంవత్సరాల ముందర 10 సంవత్సరాల లోపల 2 ఎఫ్ఐఆర్లు ఎవరి మీదన్నా ఉండయా? ఉండకపోయినా మీరు పెట్టారు. ఈ బిఎన్ఎస్ రాక ముందు చేసినటువంటి పోస్టింగ్స్ మీరు బిఎన్ఎస్ 111 పెట్టారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇప్పుడు it should be for extraction of money. Me posting పెడితే మీ దగ్గర నేను డబ్బు డిమాండ్ చేయాలా, మిమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయాలా? ఎక్కడైనా ఉందా ఇక్కడ?
ఇంత దుర్మార్గంగా ఈ 111ని ఈ గత 2 నెలలుగా మీరు దాన్ని వక్రీకరించి కొన్ని వందల కుటుంబాల్లో కన్నీళ్లు తెప్పించారు. ఇది ఊరికనే పోదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు చెప్తున్నాం, జగనన్న ప్రతి కార్యకర్తగా అండగా ఉన్నాడు, పార్టీ అండగా ఉంటుంది, వారి ఆదేశం ప్రకారం మేము కూడా అండగా ఉంటాం. కాబట్టి ఎనీ క్వశ్చన్స్?